Hi viewers, welcome to my channel. My channel name is Adhyasri. మనం ఇవాళ చెప్పుకునే టాపిక్ దిష్టి గురించి అండి. దిష్టి ఎలా తీయాలి, ఎవరికి తీయాలి అనే విషయం గురించి చర్చించుకుందాం. అసలు దిష్టి అంటే ఏమిటి, అది ఎలా ఏర్పడుతుందో తెలుసా? ఒకరు మనల్ని తీక్షణంగా చూసినప్పుడు మన చుట్టూ ఒక తీక్షణ వలయం అనేది ఏర్పడుతుంది. అదేనండి దిష్టి. ఆ తీక్షణ వలయాన్ని బ్రేక్ చేయడమే దిష్టి తీయడం. కొంతమంది చూడండి, మన ఇంటికి వస్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది. వీళ్ళు వచ్చి వెళ్ళాక అబ్బా ఎంత ప్రశాంతంగా ఉందో అని అనిపిస్తుంది. వాళ్ళ దృష్టి అనేది మనపై తీక్షణంగా లేకపోవడం అనేది దృష్టి, మంచి దృష్టి. ఇంకొంతమంది చూసే దృష్టి అనేది చెడుగా ఉంటుంది. ఈ దృష్టి వల్ల తలనొప్పి, కాళ్ళ నొప్పి రావడం, చిన్న పిల్లలైతే వాంతులు కావడం, చాలా ఏడవడం, తిక్క తిక్కగా చేయడం, తెలియని అశాంతి అనేది ఏర్పడుతుంది. ఇది చెడు దృష్టి. వాళ్ళదేమీ తప్పు లేదండి. వాళ్ళు తీక్షణంగా చూడడం, వీళ్ళు చక్కగా ఉన్నారు కదా, బాగున్నారు కదా, నేను అలా లేనే, నేను కూడా ఇలానే ఉంటే బాగుండేది కదా అని అనుకుంటారు. ఇలా బాధపడుతుంటారు. ఇలా కళ్ళతో చూసే తీక్షత అనేది ఎక్కువగా ఉంటుంది. ఎవరిని చూస్తారో, ఎవరి గురించి అనుకుంటారో వారి చుట్టూ ఒక తీక్షణ వలయం అనేది ఏర్పడుతుంది. అప్పుడు వారికి మనం దిష్టి తీయడం వలన వారి చుట్టూ ఉన్న ఒక తీక్షణ వలయం అనేది బ్రేక్ అవుతుంది. అందుకే చూడండి, తలనొప్పిగా కాళ్ళ నొప్పిగా ఉన్న దిష్టి తీస్తే వెంటనే పోతుంది. మీరు నమ్మరు కానీ ఇది నిజం. ఇలా దిష్టి అనేది కొందరు ఎండు మిరపకాయలతోటి, ఇంకొందరు ఉప్పుతోని, చెప్పులతోని, చీపురుతోని, బూడిద గుమ్మడికాయతోని ఇలా అనేక మంది వేరు వేరు విధంగా దిష్టి తీస్తారు. ముఖ్యంగా పసుపుతో దిష్టి తీయడం వలన చాలా మంచి ఫలితం ఉంటుంది. ఇది చిన్నపిల్లలకైతే చాలా బాగా పనిచేస్తుంది. పసుపు దిష్టి ఎలా తీయాలంటే, ఒక గుప్పెడు పసుపు తీసుకొని క్లాక్ వైజ్గా, యాంటీ క్లాక్ వైజ్గా మూడు కానీ ఐదు సార్లు కానీ తిప్పాలి. తర్వాత ఆ పసుపును వేడి నీళ్ళలో వేసి ఒక ప్లేటు బోర్లించాలి. అంతే, ఎంతటి తీక్ష్ణ దృష్టి అయినా బ్రేక్ అవుతుంది వాళ్ళని. అయితే దిష్టి మాత్రం నిద్రపోతున్న పిల్లలకు తీయకూడదు. అలాగే చిన్నవారు పెద్దవారికి దిష్టి తీయకూడదు. భార్య మాత్రం భర్తకు దిష్టి తీయొచ్చు. ఎందుకంటే భార్యాభర్తల విషయంలో ఈ నియమం పాటించదు.
దిష్టి అనేది ఎప్పుడైనా పెద్దవారు మాత్రమే చిన్నవారికి తీయాలి. సాధారణంగా దిష్టి తీసేసిన ఉప్పు, ఎండుమిరపకాయలు ఎవరూ తొక్కని చోట పడేయాలండి. ఎందుకంటే మనం ఆ దిష్టి తీవ్రతతో బాధపడ్డాం కదా, మరి మనలాగా ఎవరూ కూడా బాధపడకూడదు. నాలుగు మూలల మధ్యలో, వీధుల్లో అస్సలు పెట్టకూడదండి. ఎవరికైతే మనం దిష్టి తీయాలి అనుకుంటామో వాళ్ళను సపరేటుగా తీసుకెళ్ళి దిష్టి తీసి కాళ్ళు, చేతులు, మొహం కడగాలి. దిష్టి తీసిన వాళ్ళు కూడా కాళ్ళు, చేతులు, మొహం కడుక్కోవాలి. అలాగే దిష్టి తగలకుండా ఉండడం కోసం నుదుటన ఎప్పుడూ బొట్టు పెట్టుకోవాలి. ఈ విధంగా మన నుదుటన బొట్టు ఉండడం వల్ల ఒకరి తీక్షణ దృష్టి అనేది తక్కువగా ఉంటుంది మనపై. ముఖ్యంగా మన నుదుటన ఉండే బొట్టు ఎరుపు రంగులో ఉండేలా చూసుకోవాలి. పెళ్ళైన స్త్రీలు మాత్రం ముత్తైదువులు నల్లటి బొట్టును పెట్టుకోకూడదు. హోమం బొట్టు అయితే ఎవరైనా పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఆ హోమంలోకి ఆధ్యాత్మిక శక్తి అనేది తోడవుతుంది. కాబట్టి హోమంలో అనేక ద్రవ్యాలు వేస్తాం కదా, వాటి వల్ల కూడా మనకు ఎటువంటి ఆపద అనేది ఉండదు. ముఖ్యంగా నరదిష్టి, ఒకరి దిష్టి అనేది, నరపీడ అనేది పోవాలంటే ప్రతి మంగళవారం లేదా శుక్రవారం రోజున సాయంత్రం సమయంలో ఒక నిమ్మకాయని తీసుకొని దాన్ని ఇంటి గడప మీద పెట్టి కత్తితో సమానంగా రెండు ముక్కలుగా కోసి కాస్త పసుపు, కొంచెం కుంకుమ ఆ నిమ్మ ముక్కలపైన వేసి గుమ్మానికి రెండు వైపులా పెడితే ఇంటికి ఉన్నటువంటి నరఘోష, నరపీడ మరియు నరదృష్టి, నకారాత్మక శక్తి మొదలైనవన్నీ తొలగిపోతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.